యాంకర్ రష్మికి తీవ్ర విషాదం, దుఃఖంలో కుటుంబం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే Tollywood star anchor Rashmi Gautam social మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఉంటారు. తనకు సంబంధించిన విషయాలన్నీ షేర్ చేస్తూ, ఇతర సామాజిక విషయాలపై స్పందిస్తూ, అలాగే ప్రశ్నలు వేస్తూ సందడి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మూగజీవాల విషయంలో ఈ అమ్మడు ఈ వాయిస్ ఎక్కువగా రైస్ చేస్తూ ఉంటారు. మూగజీవాలపై ఎంతో ప్రేమ కలిగిన రష్మి వాటి విషయంలో నెటిజన్స్తో కూడా సోషల్ మీడియాలో ఫైట్ చేస్తూ ఉంటారు. జంతువులను ఎంతో ప్రేమించే రష్మి వాటిని ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారు. ఎంతలా అంటే తన పెంచుకునే కుక్కకి తన ఇంటి పేరుని ఇచ్చేలాగా. రష్మికి చుట్కీ గౌతమ్ అనే ఒక కుక్క ఉంది. ఈ శనివారం ఫిబ్రవరి 9న ఈ చుట్కీ చనిపోయిందట. కొన్ని రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్న ఈ చుట్కీని కాపాడు కోసం రష్మి చాలా ప్రయత్నించారట. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. చివరి 24 గంటలు చుట్కీ తన చుట్కీతోటే టైం స్పెండ్ చేసిన రష్మి తనకి హిందూ సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు నిర్వహించారు. అలాగే చుట్కీ అస్థికలను కూడా సేకరించారు. ఈ ఫోటోలు అన్నిటినీ రష్మి తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన బాధను వ్యక్తం చేశారు. ఈ పోస్టు చూసిన హీరోయిన్ ప్రియమణి చుట్కీకి ఆత్మశాంతి కలగాలంటూ సంతాపం తెలియజేస్తూ కామెంట్ చేశారు.